హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మేము బెండకాయ పులుసు అయితే చేసుకోబోతున్నాం అన్నమాట. మీరు కూడా బెండకాయ పులుసు అయితే నేను చెప్పిన ట్రిక్ని అయితే ఫాలో అవ్వండి. ముందుగా మనం బెండకాయ పులుసుకి కావాల్సిన పదార్థాలు కొంచెం బెండకాయలు ఫ్రెండ్స్ కట్ చేసి పెట్టుకోవాలి, టమాటీలు, ఉల్లిపాయలు మరియు పచ్చిమిర్చి, లాస్ట్గా కరివేపాకు అన్నమాట. బెండకాయ పులుసుకి మనకి చింతపండు రసం అయితే కావాలి. ఇంకా ఇదేంటో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, జీలకర్ర మెంతుల పొడి మసాలా అన్నమాట. ఉప్పు, పసుపు, కారం, ఇంకా మెంతులు, ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మరియు కొంచెం నూనె అయితే కావాలన్నమాట. ముందుగా మనం ఒక కడాయి అన్నది పెట్టుకోవాలి, గ్యాస్ ఆన్ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయి ఉన్నది కదా, కడాయి అన్నది వేడెక్కనివ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కడాయి అయితే వేడెక్కిపోయింది కదా, ఇప్పుడు నేను 2 స్పూన్లు నూనె అయితే వేస్తున్నాను అన్నమాట. చూడండి, ఇప్పుడైతే నేను మెంతులు ఒకే ఒక స్పూన్ వేసుకోబోతున్నాము. మెంతులు ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మెంతులు చేదు ఉంటాయి కాబట్టి మెంతులు కొంచెమే వేసుకోవాలి, సరిపడినంత వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను మీరు ఈలోపు ఇవన్నీ కట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను ఒక చెక్క గంట తీసుకుంటున్నాను కలపడానికి. ఇప్పుడైతే మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటీ అయితే వేయాలి. ఇప్పుడైతే నేను అన్నీ వేస్తాను కదా, ఒకసారి కలుపుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో కలుపుకుంటూనే మంచి. ఇప్పుడు కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, మనం ఇంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం పసుపు వేసుకుంటున్నాము చూడండి. పసుపు వేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పసుపు అన్నది బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకున్నాం కదా, బెండకాయలు అయితే వేసుకోవాలి. చూడండి, బెండకాయలు వేసుకొని బెండకాయలను కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా కలుపుకొని మూత అయితే పెట్టాలన్నమాట.
ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసాం కదా, ఇది కొంతసేపు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే చింతపండుని అయితే పిసుకుతున్నాను అన్నమాట. ఆ చింతపండు అంతా మనమైతే పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇలా కలుపుతూ ఉంటేనే మంచి మంచి టేస్ట్ వస్తుంది. మీరు చూడండి ఫ్రెండ్స్, మంచి పులుపు మంచి టేస్ట్ అయితే వస్తుంది అన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఇది కొంచెం మగ్గిందన్నమాట. ఇప్పుడు మనమైతే ఉప్పు కారం వేసుకునే టైం వచ్చింది. ఇప్పుడైతే నేను ఉప్పు కారం మసాలా అనేది వేసుకుంటున్నాను. ఉప్పు ఏమించి మా క్వాంటిటీలో 2 స్పూన్లు వేస్తున్నాను. కారము 1 స్పూన్ అన్నమాట. ఇప్పుడు ఫైనల్గా జీలకర్ర మెంతుల పొడి మసాలా కూడా 1 స్పూనే. ఇప్పుడైతే 3 మసాలాలు వేస్తాం కాబట్టి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కలిపేసుకున్న వెంటనే మనం ఏమని చేసి చింతపండు రసం ఏమో వేసేయాలన్నమాట. చూడండి, చింతపండు రసం వేస్తున్నాను ఇప్పుడు. చింతపండు రసం వేసి ఇప్పుడు నేను మళ్ళీ కలుపుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు రసం వేసుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత మనమైతే మూత పెట్టుకొని హైలో అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదైతే ఉడికిపోతే రెడీ అయిపోయినట్టేనన్నమాట. పులుసు బాగా మరుగుతే బెండకాయలు అన్నవి కంప్లీట్గా రెడీ అయిపోయాయి అన్నమాట. పులుసు అయితే రెడీ అయిపోయింది అన్నమాట. మీరు చూడండి
ఫ్రెండ్స్, చూడండి, ఇప్పుడైతే నేను ఈ బెండకాయ పులుసుని అయితే నేను ఒక బౌల్లోనైతే సర్వ్ చేసుకుంటున్నాను అన్నమాట. చూడండి, పులుసు అనేది చూడడానికి ఎంత టేస్టీగా జ్యూసీగా ఉందో. ఇంకా బెండకాయలు కూడా అలాగే ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అన్నమాట. మీరు కూడా చూడండి, పులుసు నిండాగా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మన వీడియోని అయితే ఎండ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.